ఒక సాధారణ వ్యక్తి అసాధారణ విజయగాథ అదేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకప్పుడు ఓ నిరుద్యోగ యువకుడు మైక్రోసాఫ్ట్ సంస్థలో ఆఫీసు బాయ్ ఉద్యోగానికి దరఖాస్తు చేశాడు. ఇంటర్వ్యూలో పాల్గొన్న అతడు తుడిచిన నేల చూసి హెచ్ఆర్ మెచ్చుకున్నాడు. "నువ్వు సెలెక్ట్ అయ్యావు, నీ ఈమెయిల్ అడ్రస్ చెప్పు, ఫారం పంపిస్తాను" అన్నాడు. అయితే "నా కంప్యూటర్ లేదు సార్, ఈమెయిల్ కూడా లేదు" అన్నాడు ఆ యువకుడు. "Thank you, don't exist" అన్న హెచ్ఆర్, "ఈమెయిల్ లేకపోతే నీవు కనిపించని మనిషివి, మేము నిన్ను నియమించలేము." నిశ్శబ్దంగా తల వంచి బయటకు వచ్చేశాడు. కేవలం $10 చేతిలో ఉన్నాయి. టక్కున ఒక ఆలోచన వచ్చింది. టమాటాలు కొని డోర్ టు డోర్ అమ్మాడు. 2 గంటల్లో డబ్బు రెట్టింపు. రోజు అదే ప్రయత్నం. రోజులు కాదు, సంవత్సరాల్లో అతను కారు, ట్రక్, సొంత కంపెనీ స్థాయికి చేరుకున్నాడు. 5 ఏళ్ల తర్వాత అమెరికాలో అతను పెద్ద ఫుడ్ రిటైలర్ అయ్యాడు. ఒకరోజు లైఫ్ ఇన్సూరెన్స్ తీసుకునే సందర్భంలో బ్రోకర్ అడిగాడు, "మీ ఈమెయిల్ అడ్రస్ చెప్పండి సార్" అని. అతను నవ్వుతూ అన్నాడు, "నాకు ఈమెయిల్ లేదు." బ్రోకర్ ఆశ్చర్యపోయాడు. "ఇంత గొప్పగా ఎదిగారు, ఈమెయిల్ ఉండి ఉంటే ఇంకెంత దూరం వెళ్ళేవారు" అన్నాడు. దానికి నవ్వుతూ అవకాశం వచ్చినప్పుడు అతని సమాధానం ఇలా ఉంది: "ఈమెయిల్ ఉండి ఉంటే నేను ఈరోజు మైక్రోసాఫ్ట్ ఆఫీస్ బాయ్గానే ఉండేవాడిని." ఈ కథ ఏం చెబుతుంది? జీవితంలో తిరస్కారం కొత్త జీవితాన్ని మొదలు పెడుతుంది. ఆపర్చునిటీ అనేది వస్తే పట్టుకోవాలి, రాకపోతే సృష్టించుకోవాలి. ఇంటర్నెట్ లేకపోతే ఏం జరగదని కాదు, నిజమైన శక్తి మన ఆలోచనలలో, మన కృషిలో ఉంది. మీ అభిప్రాయం ఏంటో తెలియచేయండి. ఈ కథ మీ మనసులో హత్తుకుందా? ఈ కథతో మీ జీవితం గురించి ఏమైనా గుర్తుకు వచ్చిందా? కామెంట్ చేయండి. మదిలోకి వచ్చిన మొదటి ఆలోచనను పంచుకోండి. ఇలాంటి మరిన్ని ప్రేరణాత్మక కథల కోసం ఫాలో అవ్వండి. Thank you very much.